సంవత్సరం పూర్తి అయిపోతోంది.
ఈ
సంవత్సరం పూర్తి అయిపోయినా ఎన్నికల్లో చెప్పిన విధంగా,
కనపడుతుంది, నేను తీస్తాను కదా.
మేనిఫెస్టోలో చెప్పిన విధంగా ఒక్క హామీ కూడా నెరవేర్చిన పరిస్థితి లేదు. ఎలక్షన్లకు ముందైతే గొప్పగా నూట అరవై మూడు హామీలు, దాంట్లో మళ్ళీ super six అని చెప్పేసేసి ప్రతి బహిరంగ సభలోనూ ఊదరగొట్టిన పరిస్థితి మనం చూశాం. చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, nara lokesh అయితేనేమి, పవన్ కళ్యాణ్ అయితేనేమి, వీళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున ప్రజలందరికీ మేము బాబు షూరిటీ మోసం గ్యారంటీ అన్నట్టుంది తప్ప అది ఆయన గ్యారంటీ ఇచ్చిన పరిస్థితి లేదు, ఒక్కటి అమలు చేసిన పరిస్థితి అంతకన్నా లేదు.
నరసింహడన్న పైకి నువ్వు కూడా కిందికి రా.
సంవత్సరం పూర్తయిపోయింది. ఈ రాష్ట్రానికి దాదాపు లక్ష డెబ్బై ఐదు వేల కోట్లు అప్పు చేసినారు తప్ప ఒక్క ఒక్క సంక్షేమ కార్యక్రమం అందించిన పరిస్థితి లేదు. ఒక ఈ రాష్ట్రంలో ఎక్కడ అభివృద్ధి చేసిన పరిస్థితి కూడా లేదు. ఎంతసేపు ఉన్నా కూడా అమరావతికి సంబంధించిన టెండర్లు పిలిచి దాంట్లో మొబిలైజేషన్ అమౌంట్లు అంటే డబ్బులు కమిషన్లు వస్తాయి కాబట్టి దాని టెండర్లు పిలిచే కార్యక్రమం చేస్తున్నారు తప్ప ఒక్కటి చేసిన పరిస్థితే లేదు అని చెప్పి తెలియజేసుకుంటున్నా. నిజంగా కూడా స్వాతంత్రం వచ్చిన నుంచి ఇప్పటి వరకు కూడా ఎవరు కూడా ఇన్ని అబద్ధాలు చెప్పిన పరిస్థితి లేదు. ఆ అబద్ధాలను వాళ్ళు మిగతా వాళ్ళు కొంత ఎంతో కొంత నెరవేర్చి ఉండొచ్చేమో, ఇక్కడ ఉరివే లేని పరిస్థితి చూస్తున్నాం. ఇది ప్రజలే మోసపోవడం జరిగింది. ఆయన చెప్పిన అబద్ధాలకు, ఆయన చెప్పిన మోసాలకు నిజంగా కూడా ప్రజలే మోసపోవడం జరిగింది. గతంలో కూడా ఇలాగే చంద్రబాబు నాయుడు గారు అంతకుముందు ఎన్టీ రామారావుకు వెన్నుపోటు పొడిచి ఆయన చనిపోయేంత వరకు వదలకుండా ఆయన్ను హింసించి చంపడం జరిగింది. వెన్నుపోటు చేసి ఆయన అధికారంలోకి వచ్చి ఇప్పుడు అధికారం మళ్ళీ మళ్ళీ వచ్చేదానికి ప్రజలంతా కూడా ప్రజలకందరికి కూడా వెన్నుపోటు పొడిచే కార్యక్రమం చేస్తున్న పరిస్థితి మనందరం చూస్తున్నాం అన్నమాట. సో తప్పకుండా, ఎందుకంటే ఆ super six లోనే మనం ఒకసారి చూస్తే తల్లికి వందనం వెన్నుపోటు పొడచడం జరిగింది. వెన్నుపోటు అది ప్రజలకు. అదే కాకుండా తల్లికి వందనమే కాదు, రైతు రైతు భరోసాకు సంబంధించి అంటే దానికి ఆ అన్నదాత సుఖీభవ అన్నదాత సుఖీభవకు వెన్నుపోటు పొడచడం జరిగిందనమాట. ప్రజలకు ఇంతవరకు ఇచ్చిన పరిస్థితి లేదు. అలాగే మహిళలకు అందరికీ కూడా ఉచిత బస్సు అని చెప్పినారు. మహిళలకు అందరికీ కూడా వెన్నుపోటు పొడిచిన పరిస్థితి మనం చూస్తున్నాం. అందరికీ వెన్నుపోటే అన్నమాట. అదే గ్యాస్ సిలిండర్లు అని చెప్పినారు, దానికి కూడా మోసం చేయడం జరిగింది. మహిళలందరికీ కూడా పద్దెనిమిది ఏళ్ళు నిండిన వాళ్ళందరికీ కూడా యాభై తొమ్మిదేళ్ల వరకు ఒక్కొక్కరికి నెలకు పదహైదు వందల రూపాయలు ఇస్తామన్నారు. ఇచ్చినారా? ఇవాళ వెన్నుపోటు పొడచడం జరిగింది. సో ఈ రకంగా ప్రతి ఒక్క super six లో ఒక్కటి అమలు చేసిన పరిస్థితి లేదు. ఒక సూపర్ సిక్సే కాదు, దాదాపు నూట అరవై మూడు హామీలలో ఒక్కటి కూడా అమలు చేసిన పరిస్థితి లేదు అని చెప్పి తెలియజేసుకుంటున్నాం. సో దీన్ని ఎలుగెత్తి చాటడం కోసం, ప్రజల దృష్టికి తీసుకురావడం కోసం, ప్రభుత్వ దృష్టికి తీసుకురావడం కోసం మేమందరం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు వెన్నుపోటు దినంగా పెద్ద ఎత్తున ర్యాలీలు చేసి మేమందరం కూడా ఈ ప్రభుత్వానికి అధికారుల ద్వారా డిమాండ్ నోటీసు పంపించే కార్యక్రమం చేస్తున్నాం.